నంద్యాల రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం నంద్యాల మెడికల్ కాలేజ్ సందర్శనకు వెళ్లిన వారిపై చోటు చేసుకున్న చర్యలను పార్టీ నేతలు అన్యాయంగా పేర్కొన్నారు. విభాగాలు తెలిపినట్లు పార్టీ నాయకుల వారితో సహా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని కర్నూలులోని ఆయన నివాసంలో హౌస్ అరెస్ట్ చేశారు. ఈ అంశాన్ని పత్రికేయులతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి తీవ్రంగా ఖండించారు.
హాస్పిటల్లో వైద్యం చేసుకోవడానికి ఇదగిన మెడికల్ కాలేజీలు ఉంటే ప్రతి ఒక్క మెడికల్ కాలేజీకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి ఉండాలి. అట్లా ఉంటే మాత్రం ప్రతి ఒక్క పేదవాడు కూడా హాస్పిటల్కు వైద్యం చేయించే అవకాశం ఉంది. అటువంటి అవకాశాన్ని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం పేద ప్రజలకు కూడా అందుబాటులో లేకుండా చేయాలనే ఉద్దేశంతో పీపీ మూడ్లో మొత్తం ఈరోజు ఈ 12 కాలేజీలను కూడా ఇప్పుడు 5 కాలేజీలు టెండర్లు పిలిచే పరిస్థితి కూడా ఈరోజు చూడడం జరుగుతుంది. అంటే కేవలం వాళ్ళు ఎంతసేపు ఉన్నా కానీ వాళ్ళని నమ్ముకునే వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళను బెనిఫిట్ చేయడానికి తప్ప ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకు కానీ పేద ప్రజలకు కానీ న్యాయం చేయాలని వాళ్ళకు సాయం చేస్తామనే ఉద్దేశం ఈ చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం నాయకులకు మాత్రం ఏం లేని కూడా లేనిలేదు. మనం మొదటి నుంచి కూడా ఒకసారి చంద్రబాబు నాయుడు ఎలక్షన్లు అంటే ఆ రోజు 89 తర్వాత అంటే 94 తర్వాత ఎన్టీ రామారావు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే మామను గద్దె దించి ఆయన ఎక్కిన తర్వాత మొత్తం చాలా వరకు అన్నీ కూడా లాస్ట్కు ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన 2 రూపాయల కిలో బియ్యాన్ని కూడా 3.5కు మార్చిన ఘనత చంద్రబాబు నాయుడుదే. మొత్తం ఏదో ఈ ఎన్టీ రామారావు మద్యపాన నిషేధం పెడితే దాన్ని కూడా ఎత్తేసి లాస్ట్కు పేపర్లతో రాపిచ్చేసి మొత్తం మీ మద్యపానం నిషేధం చాలా కష్టము, అది లేకుంటే ఇబ్బంది అయిపోతుందని బ్రాందీ షాపులు తెచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుదే. కానీ ఈరోజు వాళ్ళు మాట్లాడేది ఏదో మేము చాలా మంచి చేస్తున్నాం అనే పరిస్థితి ఉంది. మీరు మంచి చేసే వాళ్ళైతే ఈ ప్రైవేట్ కాలేజీలు ఎందుకు, ఈ మన మెడికల్ కాలేజీలు ఎందుకు ప్రైవేట్ పరం చేయాలనేది ఒకసారి తెలుగుదేశం నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం శాంతియుతంగా మనం ఈ ఇష్యూనంతా ఈ రాష్ట్ర ప్రజలకు తెలిసే విధంగా ఈరోజు మనం వైఎస్ఆర్సీపీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మనం యువజన నాయకులు అయితేనేమి, అదేవిధంగా మన ప్రజలకు న్యాయం జరగడానికే ప్రతిపక్ష పాత్ర, దానికోసమే ఆ ప్రతిపక్ష పాత్ర మేము పోషించడం జరుగుతుంది. దానికి సపోర్టు అంటే సపోర్ట్ చేయకుండా మన కనీసం మాకుండే హక్కునన్నా కూడా హక్కును ఈ విధంగా పోలీసు వాళ్ళ ద్వారా మేము ఎక్కడ బయట ఏం ధర్నాలు చేయకూడదు, ఏం చేయకూడదు ఈ విధంగా అనేది మాత్రం ఓట్లు ఎందుకు అప్పు చేయాల్సిన అవసరం వచ్చింది చెప్పమని చెప్పండి. రైట్, ఓకే. చంద్రబాబు నాయుడు చాలా అపర మేధావి, చాలా ఆయనకు ఈ ఫైనాన్స్లో చాలా అనుభవము, అపారమైన అనుభవం ఉంది. అట్లా ఆయన 2 లక్షల కోట్లు అప్పు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది చెప్పండి? ఇప్పుడు వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం వాళ్ళందరూ కూడా మాట్లాడినారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నేను ఎలక్షన్ల ముందర తెలుగుదేశం నాయకులు మన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, మొత్తం అప్పులు చేసి మొత్తం ఈ రాష్ట్రాన్ని శ్రీ కాలేజీలు దానిని ప్రైవేట్ పరం చేయాల్సిన అవసరం ఏముంది? ఖచ్చితంగా డబ్బుల కోసమే వచ్చే దాంట్లో వాళ్ళకు ఎవరికి ముఖ్యమైన ఉండాలో వాళ్ళ అనుచరులకు ఉండాలో వాళ్ళకి ఇచ్చి దాంట్లో డబ్బులు. ఇప్పుడు మేనేజ్మెంట్ కోటా ఉంది. ఇప్పుడు మన సిద్ధార్థ చెప్పినట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన కాలేజీలలో మేనేజ్మెంట్ కోట గవర్నమెంట్కే డబ్బులు పోయినాయి తప్ప ప్రైవేటు వ్యక్తులకు ఎవరు పోలేదు కదా. ఇప్పుడు ఉండే 5 మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఇవి ప్రైవేటు పరం అయితే ఆ డబ్బులు ఎవరికి పోతాయి? వాళ్ళకే పోతాయి. రేపు పొద్దున వైద్యం చేయించుకోవాలనుకునే ప్రజలు వాళ్ళకు డబ్బులు కట్టి వైద్యం చేయించుకోవాల్సిందే కదా. అది ఎవరు అంతటికీ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, వాళ్ళని కూడా ప్రజలు మీడియా మా చేతిలో లేదు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఏం చెప్పినా దాన్ని నిజమని నమ్మించే మీడియా వాళ్ళకు ఉంది. మేము ఏం కరెక్ట్ మాట్లాడినా కూడా మేము మాట్లాడే తప్పని మమ్మల్ని విమర్శించే మీడియాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఈ పరిస్థితి కరెక్ట్గా మీడియా వాళ్ళు ఎవరిది కరెక్టు, ఏ రాజకీయ నాయకుడు కరెక్ట్గా మాట్లాడుతున్నాడు, ఏ రాజకీయ నాయకుడు ఏం చేస్తున్నాడు అనేది మీరు ఖచ్చితంగా దాన్ని ఫాలో అయితే ఖచ్చితంగా ఈ ప్రజలకందరికీ న్యాయం జరగడానికి వీలుంటుంది. ఇంకా.